CM voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం కానీ చూస్తే ఈరోజు చాలా తీవ్రమైన ఎండలు కాస్తా ఉంది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది. అందులో తిరుపతి జిల్లా కూడా ఉంది. చాలా వేగమైన గాలులు, ఈదురు గాలులు 86 కిలోమీటర్ల వేగంతో వీస్తుందని చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈరోజు ప్రధానంగా మే 5వ తేదీ కదా, ఈరోజు ప్రపంచానికి రెడ్ అలర్ట్ ప్రకటించిన కార్ల్ మార్క్స్ పుట్టినరోజు కూడా, అందుకోసం అక్కడికి కూడా వెళ్ళున్నా నేను. ఈరోజు మార్క్స్ జయంతి జరపడం జరిగింది. కాబట్టి కార్ల్ మార్క్స్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మిక వర్గం కూడా చాలా సంతోషంగా ఈరోజు అనేక ప్రపంచమంతా ఈరోజు కార్ల్ మార్క్స్ జయంతిని జరుపుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో మనం కలెక్టర్ కార్యాలయానికి వచ్చాము. లోపల వెళితే ఏ ఏ విషయాలు, మామూలుగా కలెక్టర్ కార్యాలయానికి వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి అని చెప్పి అనుకునే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఉందా లేదా అనేది మనం నేరుగా చూడాల్సిందే. జనం మాత్రం రోజు రోజుకి కలెక్టర్ ఆఫీస్లో రద్దీ పెరుగుతూ ఉంది. అయితే సమస్య పరిష్కారం అయితే మాత్రం రద్దీ పెరిగే సమస్య లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అయిపోయింది అనుకోండి, ఈ సమస్య లేదు. ఎంఆర్ ఆఫీసులో, కలెక్టర్ ఎంఆర్ ఆఫీసులో సమస్యలు పరిష్కారం కావడంలా. కాబట్టి అందరూ కలెక్టర్ ఆఫీస్కి వరుస పడతా ఉంటారు. కాబట్టి నేరుగా పోయి చూద్దాం అక్కడ ఏం జరుగుతుందో. సమస్యలు పరిష్కారం అయిపోతుంది అని చెప్పి చాలా మంది నమ్మకంతో ప్రతి సోమవారం మనకి ఇక్కడ సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు ఇస్తున్నారు. అయితే రోజు ప్రతి సోమవారం ఇంకా తగ్గిపోతుంది, సమస్యలు ఇంకా రావు అనిపిస్తుంది ప్రతి వారం వచ్చినప్పుడు. అయితే ఇప్పటి వరకు నేను వచ్చిన ఈ సమస్యల పరిష్కార వేదికకి చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. అంటే ప్రతి సోమవారం సమస్యల పరిష్కారం అయిపోతే ఎందుకు ఇంత ఎక్కువ మంది వస్తున్నారు? వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది కూడా వస్తున్నారు. ఇప్పుడు మన పక్కనే ఒక వికలాంగుడు మనం చూడొచ్చు. రెండు చక్రాల బండిలో కూర్చొని ఉన్నారు. ఈయనకి కాళ్ళు అయితే అసలు కదిలించలేరు, బయట కాలు పెట్టి నడవలేరు, చక్రాల మీదే రావాలి, చక్రాల మీదే మన కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. అయితే ఇప్పుడు ఈయన సమస్య ఏందని మనం అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే ఏర్పేడు మండలం గోపాలపురం గ్రామం నుండి ఆయన కలెక్టర్ అక్కడుండే స్థానిక ఎంఆర్ఓకి అదేవిధంగా విఆర్ఓలకి అర్జీలు పెట్టారంట. అయినా ఈయన భూమిని దాదాపు 5 సెంట్ల ఉండే 5 సెంట్లు కూడా అక్కడ ఉండే నాయకులు దొంగచాటుగా రాసుకునేసి ఆన్లైన్లో పెట్టుకునేసినారు. ఆయన ఈ సంతకం పెట్టించుకోవాలి. కాబట్టి ఆయన్నే నేరుగా కనుక్కుందాం, ఏంది సమస్య చెప్పు పెద్దాయన, మీ పేరు ఏం పేరు?
నా పేరు పోలయ్య.
చెప్పండి.
పోలయ్య. నా సమస్య అదే, 5 సెంట్లు భూమి నాకు తెలియకుండా దొంగతనం ఎక్కించుకునేసి నాది ఇప్పుడు మా తాతలది అంటాడు, మీ తాతలది అయితే ఎత్తరా ఇచ్చేస్తానన్నా. వాళ్ళ పేర్లు ఆ?
ఎవరు అతను ఇంతకీ? ఎవరు అతను?
పక్కన అయ్యప్ప.
ఏ పార్టీ?
ఓడా ఏ పార్టీలు గీర్టీలు లేడు. వాడు ఏ ఈడి మనిషే. పార్టీలు గీర్టీలు లేడు. వాడు మనతో పాటు రైతు మాదిరిగానే.
అయితే గతంలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం భూ యాజమాన్య హక్కు చట్టం, దాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేసింది. ఆ టైంలో అవకాశం ఉండే వాళ్ళందరూ కూడా ఇట్లా దొంగచాటుగా ఆన్లైన్లో ఎక్కించుకోవడం అనేది ఆనవాయితీగా మారింది. ఈ పరిస్థితుల్లో అప్పుడు ఈ వ్యవహారం జరిగినట్టు మనకు కనపడుతుంది. చెప్పండి, మీరు అడిగారా?
అడిగినాం.
రెవెన్యూ వాళ్ళని అడిగితే ఏం చెప్పారు?
ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ మేము ఇచ్చే నువ్వు ఆర్ఐ మేడం మీకు చేయాల్సింది అంటుంది. ఆర్ఐ మేడం దగ్గర పోతే ఏమి చేయలే.
ఏం పలకడంలే.
తిరిగి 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 చేస్తాను పో, చేస్తాను పో అంటా ఉన్నాడు. ఇదే పరిస్థితి జరిగిన పరిస్థితి.
ఆడ తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చారా?
తిరిగి తిరిగి యాస్ట్ అయిపోయి ఎన్ని రోజులు తిరుగుతావని ఎక్కడికి వచ్చిన.
ఇప్పుడు కలెక్టర్కి ఇచ్చేసారా?
కలెక్టర్కి ఇచ్చాను.
ఏం చెప్పారు?
కలెక్టర్ గారు పంపిస్తామన్నారు కాగితాలు, పంపించి వాళ్ళు చేరువ చేయమంటాను, తీర్మానం చేస్తానని చెప్పినారు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇది
ఆర్టీఓ కాడికి పోయి
ఆర్టీఓ దగ్గరికి కూడా వెళ్ళారంట. మొత్తం మీద అధికారులు అందరి దగ్గరికి తిరుగుతున్నారు. అయితే ఈ అధికారులు ప్రధానంగా కలెక్టర్ కానీ విఆర్ఓ కానీ స్థానికంగా వాళ్ళే ఈ సమస్యను పరిష్కరించుండొచ్చు. అయితే కలెక్టర్ ఆఫీస్ వరకు తీసుకొచ్చినారు. అంటే అక్కడ ఉండే అధికారులు, ఆఫీసర్లు ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఉండేది, జీతాలు తీసుకునేది కూడా అందుకే. అయితే అక్కడ పని చేయకుండా ఇక్కడికి పంపించారు వాళ్ళు. కాబట్టి ఇక్కడన్నా జరుగుతుందా లేదా చూద్దాం, వేచి చూద్దాం. ఇప్పుడు పరిష్కారం అవుతుందని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్
నేను బాధపడుతున్నాను.
ఆహ్వానిస్తుంది. కాబట్టి పరిష్కారం అయిపోతుందని భావిద్దాం ఈ కామన్ మ్యాన్ వాయిస్.